హలో అండి, welcome to SSK kitchen. చింత చిగురు సీజన్ కదండి, ఈరోజు నేను చింత చిగురు చేపలు వండుతున్నానండి. కూర అయితే చాలా బాగుంటుందండి. కూర అదైనా చేసే పద్ధతి వేరేగా ఉంటుందండి. నేను చేసే పద్ధతి మీకు వివరించి చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి. ముందుగా అర కేజీ కట్టి చేపలు తీసుకున్నానండి. అవి మీడియం సైజులో ఉన్నాయండి. చేపలు ఫ్రెష్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకునే విధానం అండి. చేప శంకు తీసి వీడియో చూపినట్టుగా చూస్తే బాగా రెడ్ కలర్లో ఉండాలండి. అప్పుడు చేపలు ఫ్రెష్గా ఉన్నట్టండి. ఆ చేపను శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నానండి. అర కేజీ చేపలకి 100 గ్రాముల చింత చిగురు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి చేతులతో నలిపి పౌడర్లా చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టి సరిపడినంత నూనె వేసి సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. నేను ఉల్లిపాయలు 2 తీసుకున్నానండి. 4-5 పచ్చిమిర్చి కూడా వేసండి. 2 రబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు సన్నని మంట మీద మగ్గనివ్వాలండి. ఉల్లిపాయ మగ్గుతున్నప్పుడే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. కడిగి పెట్టుకున్న చేపల్లో ఉప్పు, పసుపు, కారం వేసి పెట్టుకున్నానండి. అందులో కొంచెం ఉంది కాబట్టి కొంచెం ఉప్పు ఇందులో వేసానండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత అండి ముందుగా ఉప్పు, పసుపు, కారం రాసి పెట్టుకుని చేపలు వేసి అవి కూడా సన్నని మంట ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఎక్కువగా కాకుండా స్లోగా కలుపుకోవాలండి, లేదంటే చేప విరిగిపోయే అవకాశం ఉంటుంది. చేపలు బాగా కలిసిన తర్వాత 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇప్పుడు చేప ముక్కలు కొంచెం నూనెలో వేగిన తర్వాత చేప ముక్కలు మునగటానికి సరిపోయిన నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకుని అడుగు పడకుండా ఒకసారి బాగా కలుపుకుని బాగా ఉడకనివ్వాలండి. చేప ముక్కలు బాగా ఉడుకుతుండగా ముందుగా నలిపి పెట్టుకున్న చింత చిగురు వేసుకోవాలండి. చింత చిగురు వేసిన తర్వాత ముక్క విరగకుండా చాలా జాగ్రత్తగా కలుపుకొని మూత పెట్టి చాలా దగ్గరగా ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో కదుపుకుంటూ అడుగు పట్టకుండా కదుపుకుంటూ వాటర్ మొత్తం ఎగిరిపోయి నూనె పైకి తేలే వరకు కూడా ఎగరనివ్వాలండి. ఇదే స్టేజ్లో ఉప్పు కూడా సరి చూసుకోవాలండి. ఉప్పు సరిపోతే కొద్దిగా వేసుకోవాలండి. కూర ఎంత దగ్గరగా ఉడకాలండి. కూర అయితే ఉడికిపోయిందండి. దింపేసుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. అంతే, ఎంతో రుచికరమైన వేడి వేడి చేపల కూర, చేపలు చింత చిగురు కూర రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేయండి.